హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. Varanasi వంటింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనం అందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వారణాసి వంటింట్లో ఇదిగోండి Microgreens ఎలా పెంచుకోవాలి అనేది నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే కనుక ఇది చూసి మీరు కూడా చేసుకోండి. ఇదిగోండి, నేను శనగలు పెసలు రాత్రి నానపోసుకున్నాను అనమాట. నానపోసుకున్న పెసలు శనగల్ని శుభ్రంగా కడిగేసుకోండి బాగాను. కడిగేసుకున్న తర్వాత ఇదిగోండి ఒక బట్ట మీద నేను కొంచెం ఇలా ఆరబెట్టుకున్నాను అనమాట. తడి కొంచెం పోయేంత వరకు ఆరబెట్టుకోండి. అలాగే దీనికి ఒక టబ్బు కావాలి, దాంట్లోనే ఒక పైన చిల్లులు బుట్ట రెండు కావాలన్నమాట. ఒక ఏదైనా ఒక విత్తనం వేసుకున్నామంటే దానికి రెండు టబ్బులు కావాల్సి వస్తుంది. ఒకటి చిల్లులు బుట్ట, ఒకటి చిల్లులు లేకుండా ఉన్నది, అలా కావాలన్నమాట. అవి కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలండి, కడిగేసుకోవాలి బాగాను. కడుక్కుని పెట్టుకున్న తర్వాత నేను అది కూడా అక్కడ బోర్లించుకున్నాను కదా, కడిగేసుకుని అవి తీసుకుని ఇప్పుడు మళ్ళీ ఆరిపోయిన పెసలు వేసుకుంటున్నాను. చిల్లుల బుట్టలో ఆరిపోయిన పెసలు వేసుకుంటున్నాను. అలాగే ఇంకొక దాంట్లో శనగలు వేసుకుంటున్నాను. ఇంట్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. మన ఆకుకూరలు అవి కూడా బయట నుంచి కొంటే అంత హెల్తీగా ఉండవు. మన ఇంట్లో పెంచుకోవాలని సరదా ఉంటుంది కదా, అలా సరదా ఉన్న వాళ్ళకి ఈ రకంగా చేసుకుంటే బాగుంటుంది. అంటే పచ్చదనం ఇష్టం ఉన్న వాళ్ళకి, ఇంట్లో ఎప్పుడు గ్రీనరీగా కనిపించాలనుకునే వాళ్ళకి ఇట్లాంటివి వేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యము, తర్వాత ఆహ్లాదంగా కూడా ఉంటుంది. మన కంటికి చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అందుకని నేను ఇలా వేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఈ టబ్లో నీళ్లు పోసుకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇవి దాంట్లో పెట్టేసుకోవాలన్నమాట. ఈ బుట్టలు రెండు కూడా విడివిడిగా అలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పక్కన పెట్టి మిగిలిన పెసలు ఉన్నాయి కదా, ఆ పెసల్ని వేరే చిన్న గిన్నెలో వేద్దాము. అంటే ఇలా వేస్తే మొలకలు ఎలా ఎలా వచ్చాయి, ఇవి నానిన తర్వాత ఒక చిన్న గిన్నెలో వేసి అడుగున నీళ్లు వేయకుండా పోసుకుని పెట్టుకుంటే ఎలా వచ్చాయో కూడా చూపిస్తాను. అవి అంత ఎక్కువగా పెద్దగా రావండి, చిన్న మొలకలే వస్తాయి. ఇదిగోండి దీ దీంట్లో వేసేసుకుంటున్నాను ఆ కప్పులోను. ఇది పక్కకు తీసేద్దాము. ఇదిగోండి మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను.
ఇలా అన్నమాట. ఇది మొదటి రోజు, ముందు రోజు నానబెట్టుకున్న తర్వాత వేసుకున్న శనగలు పెసలు, ఇది ఫస్ట్ రోజు అనమాట. నీళ్ళు అలా పోసుకోవాలి. మరీ మునిగిపోయేంత పోసుకోకండి, కొంచెం అడుగు అడుగ్గా ఉండాలి నీళ్ళు, దీనికి తగలకుండానే పోసుకోండి నీళ్ళు. ఇలా ఒకదానికొకటి తాకకుండా వేసుకోండి. గింజలు ఒకదానికొకటి తాకకుండా ఇలా పలచగా పేర్చుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసుకోండి చక్కగా. ఒకదాని మీద మూత పెట్టేసి మళ్ళీ ఇంకొక గిన్నె పెట్టేసి టబ్బు అది మూత పెట్టేసుకుని, ఎండలో పెట్టకూడదండి, నీడలోనే పెట్టుకోవాలి. ఇది అంటే ఎండ తగలని ప్లేస్లో పెట్టుకోవాలన్నమాట. నేను ఇవి తీసేని పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇది రెండో రోజు అనమాట మీకు చూపించేది రెండో రోజు. ఇదిగోండి, ఈ గిన్నెలో వేసుకుని ఇలా మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకున్నవి మొలకలు ఇలా వచ్చినాయి అనమాట. అలాగే ఈ దీంట్లో కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఈ శనగలు అనేది ఇలా చూసారా, కిందకి వేర్లు వచ్చినాయి. అదిగోండి, వేర్లు కిందకి వచ్చాయి, చిన్న మొలక వస్తుంది రెండో రోజుకి. ఇదిగో చూడండి, ఇలా ఇప్పుడు ఈ పెసలు కూడా చూద్దాము.
ఇదిగో చూడండి పెసలు. పెసలు అయితే తొందరగా మొలకలు వచ్చేస్తాయండి. శనగల కంటే కూడా పెసగ పెసలు తొందరగా మొలకలు వస్తాయన్నమాట. చూసారా వేర్లు ఎంత బాగా వచ్చేసాయో, దీనికి పెద్ద పెద్ద వేర్లు వచ్చేసినాయి ఇట్లా అన్నమాట. ఇది కూడా ప్రతిరోజు నీళ్లు వంపేసుకోవాలండి. ఏ రోజుకి ఆ రోజే నీళ్లు వంపేసుకుని శుభ్రంగా ఇది క్లీన్ చేసేసుకుని, ఈ టబ్బులు క్లీన్ చేసేసుకుని మనం నీళ్ళు మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పెట్టుకుని ఈ బుట్టలు ఇందులో వేసుకోవాలి. చూడండి, అది వేర్లు ములిగేంత వరకు, ములిగ అంటే పై వరకు కాదు, కొంచెం కింద లైట్గా తడిసేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. అలా అని నీళ్ళు ఎక్కువ పోసేసుకోకూడదు, ఎక్కువ పోసుకుంటే కుళ్ళిపోతుంది అనమాట. దీంట్లో కూడా నీళ్ళు పోసుకున్నాను చూసారా, ఇలా పెట్టుకుని చూసుకుంటున్నాను. అది కొంచెం ఎక్కువగా ఉన్నాయి నీళ్ళు, అలాంటప్పుడు నీళ్లు తీసేసి కొంచెం వంపేసుకున్నాను, వంపుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని ఈ ఈ పెసలు కూడా గిన్నెలో పోసుకున్నాను కదా, అది కూడా వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత రోజు మళ్ళీ చూపిస్తున్నాను, మూడో రోజు మీకు మళ్ళీ చూపిస్తున్నాను. చూడండి పెసలు అయితే ఎంత బాగున్నాయి కదా. ఈ పెసలు మొలక మొలకెత్తినప్పుడు అడుగున పొట్టు అంతా ఊడిపోతుంది కదా, ఊడిపోయినప్పుడు ఆ పొట్టు గీ నీళ్ళలో పడుతుంది అనమాట. ఆ నీళ్ళలో పడినప్పుడు అవి మనం తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి. అదే ఏ రోజుకి ఆ రోజు ప్రతిరోజు కడుక్కోవాలి. చూసారా ఈ శనగలేమో ఇంకా చిన్న చిన్న మొలక వచ్చింది ఇంకాను, ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా వస్తుంది, కాస్త ఆకు కనిపిస్తుంది లైట్గాను. ఇది కూడా వేర్లు కాస్త బాగానే వచ్చినాయి.
ఒక శనగ అందులో పడిపోయింది, మంచిదే శనగ, అందుకని తీసుకుని దీంట్లో వేసేసుకుంటున్నాను. కాకపోతే ఇది పలుచగా వేసుకోవాలండి, ఒకదాని మీద ఒకటి పడేటట్టుగా అయితే అంత జర్మినేట్ అవ్వదన్నమాట. చూసారా, ఇదిగోండి ఈ పెసలు ఇట్లా వచ్చినాయి అనమాట. ఇంక ఇంతకన్నా ఎక్కువ రాదు ఈ గిన్నెలో వేసిన పెసలు. ఇంక ఇవి తినేసేయడమే, సలాడ్లో వేసుకోవడమో లేదంటే ఉత్తినే తినేసేస్తున్నా కూడా అయిపోతుంది. ఇంకా ఫోర్త్ రోజు ఫోర్త్ డే అయితే నేను తీయడానికి నాకు అవ్వలేదండి చూపించడానికి, ఇంకా డైరెక్ట్గా ఫిఫ్త్ డే చూపిస్తున్నాను మీకు. ఐదో రోజు ఐదో రోజుకి చూసారా పెసలు ఎంత పెద్ద మొలకలు వచ్చేసినాయో, మనకి చాలా పెద్దగా వచ్చేసినాయి మొలకలు. ఇదిగోండి ఇది కూడా శనగలు కూడా చాలా బాగా వచ్చినాయి చూడండి. కాకపోతే పెసలు ముందు వచ్చేస్తాయి కాబట్టి మొలకలు అవి కాస్త పెద్దగా ఉన్నాయి, శనగలు కాస్త లేటు కాబట్టి కొంచెం చిన్నగా ఉన్నాయి. నెక్స్ట్ డే అవి కూడా బాగానే వచ్చేస్తాయి. ఇలా అయితే శుభ్రంగా కడిగేసుకోవాలండి, టబ్బు కడిగేసుకోవాలి. నేను పదే పదే చెప్తున్నాను, మొత్తం అంతా శుభ్రంగా ఇలా కడిగేసుకోవాలి. పెద్ద మొలక వచ్చిన తర్వాత లోపల కూడా ఇలా కడిగేసుకోండి మొత్తం అంతాను. ఎందుకంటే తడి తడిగా ఉంటుంది కదా, చిన్న ఫంగస్ లాగా అలా ఏదైనా రావచ్చు. అలా రా ఉండకూడదు అంటే కనుక ఇలా క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది అనమాట. శుభ్రంగా వేర్లు కూడా కడిగేసుకోండి, లోపల మొక్క కూడా కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకుని మళ్ళీ నీరు పోసుకుని పెట్టుకోవాలి. మట్టి లేకుండా కూడా చాలా సులభంగా మనం ఇంట్లోనే పెంచుకోవచ్చండి. మొక్కలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, నాలాగా మొక్కలు పిచ్చి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మట్టి లేదు, నాకు మాకు జాగా లేదు అని బాధపడిపోకుండా చక్కగా ఇలాగా మనం ఇంట్లోనే పెంచుకోవచ్చు. హెల్తీగా మన పిల్లలకి మనకి కూడా చాలా హెల్తీగా ఇలాంటివి Microgreens వాడితే చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి Microgreens అనేది నేను తినేస్తున్నాను ఇట్లాగే. పెసలది చాలా తీయగా ఉంటుందన్నమాట, అది తినేస్తున్నాను వేస్ట్ అనేది చేయకుండాను. ఈ సైడ్స్ కొద్ది కొద్దిగా ఉంటాయి కదా, ఒక్కొక్క గింజ ఉంటుంది, ఆ గింజవన్నీ కూడా పక్క నుంచి మొలకలు వచ్చేస్తాయి. అవన్నీ కూడా విడిగా ఉన్నవన్నీ తీసేసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత లాస్ట్లో శుభ్రంగా కడిగేసుకుని అవి కూడా తినేస్తాను, వేస్ట్ అయితే చేయను. చూసారా, కడిగేది కడుగుతుంటే తినే తినేస్తున్నాను. ఇదిగోండి ఇలా జాడించేయాలన్నమాట, మొత్తం వేర్లు కూడా అంతా శుభ్రంగా ఇలా గుంజి జాడించేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా పక్కకి మొక్కలు కూడా పక్కకి ఇలా ఒత్తిగిలి పక్కకి పెట్టుకుని మొత్తం చుట్టూతా నీళ్ళు పోసుకుని కడిగేసుకోవాలి. ఇలాగ కడిగేసుకుని శుభ్రంగా ఇలాగ విధులు చేసేయండి, నీళ్ళన్నీ పోయేటట్టుగా విధులు చేసుకోండి. నీళ్ళు మాత్రం అడుగున కాస్త వేర్లు తడిసేంత వరకే పెట్టుకోండి. ఫుల్గా పెట్టేశారనుకోండి మొక్క మొత్తం కుళ్ళిపోతుంది. లైట్గా వేర్లు టచ్ అయ్యేటట్టుగానే నీళ్ళు పోసుకుని పెట్టుకోండి.
మీ అందరికీ అర్థమవ్వాలని నేను ఇంత వివరంగా చెప్తున్నాను, దయచేసి ఏమనుకోకండి. నేనైతే ఇలాంటివి ఎప్పుడూ వేస్తూ ఉండేదానండి, అంతవరకు కూడా ఎప్పుడూ వేస్తూ ఉండేదాన్ని. గత కొన్ని రోజులుగా ఆపేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా వేయడం అయిపోయింది. వేయడం అంటే I mean కడగడం అయిపోయింది. శుభ్రంగాను కడిగేసుకున్నాను. నీళ్ళన్నీ నీళ్ళు కూడా పోసేసుకుని పెట్టేసుకున్నాను. చూసారు ఎంత బాగున్నాయో. ఈ గ్రీనరీ చూస్తే ఎంత ఆహ్లాదంగా ఉంటుందో కదా, ఎంత ఆనందంగా ఉంటుందో. ఇట్లా వేసుకుని నేను కిచెన్లో పెట్టుకుంటానన్నమాట. అవి చూస్తూ ఉంటే ఆనందం ఆనందంగా ఉంటుంది. అందుకని ఏదైనా పని చేసామంటే ఉత్సాహంగా పని చేయాలి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇట్లాంటి పచ్చదనాన్ని, నేచర్ని చూసినప్పుడు అంత బాగుంటుంది. అందుకని నేను అలా చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి, ఇవన్నీ తీసి పక్కన పెట్టాను కదా, మైక్రో greens అన్నీ శుభ్రంగా ఇలా కడిగేసుకుని నేను ఈ కింద వేర్లు లాంటివి కట్ చేసేసి తినేస్తానన్నమాట. లేతగా ఉన్నాయి. ఇది ఐదో రోజుది. ఇదంతా కడిగేసుకుని శుభ్రంగా ఈ ఒకసారి సన్లైట్కి పెట్టాలండి. ఇప్పుడు ఈ ఐదు రోజుల లోపలను సన్లైట్కి పెట్టాల్సిన అవసరం లేదు. ఈ మొక్క కాస్త పెద్దగా అయిన తర్వాత ఇప్పుడు ఈ రోజు మాత్రం సన్లైట్కి పెట్టాలి. నేను సన్లైట్కి పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత మనం harvest చేసేసుకుందాము. ఇదిగోండి, మన పూర్తిగా పంట చేతికి వచ్చేసింది. చూసారా, ఒక రైతుకి పంట చేతికి వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో. నాకు కూడా అలాగే ఉంది. నా చేతితో వేసిన విత్తనాలు మొలకలు వచ్చాయి, అది harvest కూడా వచ్చిందని చెప్పి చాలా సంతోషంగా ఉంది. నాకు నిజంగా మొక్కలంటే చాలా పిచ్చండి. ఒకప్పుడు టెర్రస్ గార్డెన్ ఉండేది నాకు. టెర్రస్ మీద మొక్కలు పెంచాను. చాలా మొక్కలు, అసలు వెయ్యి లేని మొక్క అనేది లేదనమాట. అన్ని రకాల మొక్కలు వేశాను. కొన్ని కారణాల చేత తీసేయవలసి వచ్చిందండి. దాని గురించే నాకు ఎప్పుడూ దిగులు ఉంటూ ఉంటుంది, బాధ ఉంటూ ఉంటుంది. అయినా ఇంకా మొక్కలు వేసిన చేయి కాబట్టి నా చేత్తో ఏది వేసినా కూడా ఇలా ఇట్టే వేస్తే అట్టే మొల మొలక వచ్చేస్తుంది అనమాట, మొలక వచ్చేస్తుంది. అందుకని నేను అలా వేస్తూ ఉంటాను. ఇలా మట్టి లేకపోయినా కూడా ఇలా చిన్న చిన్నగా వేసుకుని ఇంట్లో అలా పెంచుకుంటూ ఉంటాను. మన పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెడితే చాలా చాలా మంచిదండి. Microgreens వాడాలి. ఇది పప్పులో చేసుకోవచ్చు, పచ్చడి వేసుకోవచ్చు, మన సలాడ్స్లో కూడా చేసుకోవచ్చు. అయితే ఈ Microgreens పెసలు, శనగలే కాకుండా ఇంకా అన్నిటితో కూడా చేసుకోవచ్చు అండి. బొబ్బర్లు, ఉలవలు, చియా సీడ్స్, మొలకొచ్చేది ఏదైనా సరే మనం వేసుకోవచ్చు అనమాట. గోధుమలు వేసుకోవచ్చు, ఇట్లా అన్ని రకరకాలు వేసుకోవచ్చు. అన్నీ చాలా బాగా మొలకొస్తాయి. అన్నిటితో కూడా ఇలా సలాడ్లా కూడా చేసుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ నేను కట్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఒక టిష్యూ పెట్టేసుకున్నాను కింద పెట్టుకుని.
కుళ్ళిపోకుండా అనమాట. కింద టిష్యూ పెట్టుకున్నాను, ఆకుకూర వేసుకున్నాను, మళ్ళీ పైన టిష్యూ పెట్టుకుని మూత పెట్టేసుకుని ఇలా స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడతాను. అలాగే ఈ Microgreens తోటి ఈ ఈ కట్ చేసేయడం అయిపోయింది కదా, మర్నాడు కూడా నేను కొద్దిగా harvest చేశానండి. ఆ harvest చేస్తున్నప్పుడు చట్నీ కూడా చేశాను, దాంతో చట్నీ చేశాను. ఈ harvest చేసిందంతా కలిపి ఆ రోజు harvest చేసింది నేను Microgreens చట్నీ చేశాను. దీని తర్వాత అది వీడియో వస్తుంది, తప్పకుండా వాచ్ చేయండి. చాలా చాలా బాగా వచ్చింది చట్నీ కూడాను. అయితే ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇదంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా, అది ఎవరైనా గార్డెన్ చేసుకునే వాళ్ళకైతే కనుక కింద ప్లేస్ ఉన్న కుండీలో మట్టి ఉన్నా కూడా దాంట్లో వేసేసుకుంటే కంపోస్ట్ అయిపోతుందండి ఇది. అలా వేసుకోండి. అవి ఏమీ లేని వాళ్ళము నాలాంటిది అది ఏం చేస్తుంది, డస్ట్బిన్లో వేయాలి. వేసేటప్పుడు బాధే వస్తుంది, కానీ అంతకు మించి ఇంకేం చేయలేము. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలా Microgreens పెంచుకోవడం ఇష్టం ఉన్నవాళ్ళు తప్పకుండా చూడండి, చూసి ఇలా చేసుకోండి. అందరూ హెల్తీగా హ్యాపీగా ఆనందంగా ఉండాలనే నా కోరిక. ఓకేనా? ఇదిగోండి మన పంట చేతికి వచ్చిన ఆనందంలో నేను దీంతో సలాడ్ చేశాను, అలాగే పచ్చడి కూడా చేశాను. అది కూడా నెక్స్ట్ వీడియో పచ్చడి వీడియోనే వస్తుంది, తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.